శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు మొదటి అధ్యాయము. శౌనకాది మహర్షులు సూత పౌరాణికుని ప్రశ్నించుట మంగళాచరణము. మేము పరమ సత్య స్వరూపుడుగు పరమాత్మను ధ్యానించదము. ఆయన ద్వారా ఈ జగత్తు యొక్క సృష్టి స్థితిలయములు జరుగును. అట్టి పరబ్రహ్మ ఈ విశ్వమునందు అంతటా పూర్ణ రూపముతో వ్యాపించి ఉన్నాడు. అతని అధిష్టానము వల్లనే ప్రపంచము సద్రూపముగా ప్రతీతమగుచున్నది. అతడు ఆధారముగా లేని పదార్థములు ఊహించుటకు కూడా వీలుపడని వంధ్యాపుత్రుడు. గగన కుసుమము వలె నామరూపములు గల ఏ వస్తువునూ లేదు. లేదా జగత్తునందుగల సకల పదార్థములను neti neti అను వాక్యముల ద్వారా నిషేధించిన మీదట ఆ పరబ్రహ్మయే మిగిలి ఉండును. సకల పదార్థముల యందు ఆయనయే ప్రతీతుడగుచుండును. అట్టి పరబ్రహ్మ శుద్ధ జ్ఞాన స్వరూపుడు స్వయం ప్రకాశ స్వరూపుడు అగు ఆ పరమాత్మయే తన సంకల్పము చేత బ్రహ్మదేవునకు వేద జ్ఞానమును ప్రసాదించెను. అట్టి వేదముల తాత్పర్యమును తెలియుటకు విద్వాంసులు కూడా మోహమును చెందుచున్నారు. త్రిగుణాత్మకముకు ఈ సృష్టిలో గల భూతములు, ఇంద్రియములు దేవతల రూపములో అనగా సత్వరజస్తమో రూపములలో సత్యముగా భాసించుచున్నది. కాని వాస్తవమునకు అది మిథ్యయే. అయినను అధిష్టానమునందు బ్రహ్మయుండుట వలన అది కూడా సత్యమే. కాని పరమసత్యము పరమాత్మ ఒక్కడే. తేజోవారి మృదాం, తేజస్సు వలన ఎడారిలో ఇసుకుపై జలము ఉన్నట్లు ఎండమావి వలె మట్టిలో పుట్టిన గాజు దర్పణము ముచ్చుపు చెప్పయందు జలము ఉన్నట్లు ఒకటి మరొకటిగా మారి ఉన్నట్లు భ్రాంతి కలుగుచుండును. ఇదే విధముగా పరమాత్మ యొక్క అనంతమైన తేజస్సు చేత లేదా ఆయన సత్యత్వము వలన ఈ జగత్తు మిథ్యైనప్పటికీ సత్యము వలె గోచరించును. తన దివ్యమైన ప్రకాశముచే మాయను నిరాశమునర్చునట్టి ఆ మాయాపతియకు పరబ్రహ్మమే వాస్తవమునకు ఏకైక పరమ సత్యతత్వము. అట్టి పరబ్రహ్మ పరమాత్మను సర్వోత్కృష్టమైన సత్య స్వరూపమును ధ్యానించదము. వేదవ్యాస మహామునిచే విరచితమైన శ్రీమద్భాగవత మహాపురాణమునందు పరమధర్మములు ప్రస్తావించబడినవి. ఈ bhagavata ధర్మములు మనలను జనన మరణ రూప సంసార చక్రము నుండి దూరమునర్చి మోక్షమును ప్రసాదించును. వికారరహితులు నిర్మల మనస్కులు అయిన సత్పురుషులకు మాత్రమే ఈ తత్వము బోధపడును. ఇవి తాపత్రయమును పూర్తిగా నిర్మూలించి శుభములను చేకూర్చును. అంతటి పవిత్ర గ్రంథము ఉండగా ఇతర శాస్త్రములు అవసరము ఏముందును? పుణ్యప్రదమైన ఈ గ్రంథమును వినవలనడి కోరిక కలిగిన వారి హృదయములలో వెంటనే పరమాత్మ సుప్రతిష్ఠుడగును.
శ్రీమద్భాగవతము వేదముల నడి కల్పవృక్షమునకు పండిన ఫలము. ఇందలి ప్రతి పదము అమృతరసమయము. శ్రీ శుక మహర్షి యొక్క ముఖారవిందము నుండి జాలువారుట వలన ఇంకనూ పరమానందదాయకము. కనుక రసజ్ఞులైన మహాపురుషులారా, ఈ భాగవతామృతమును తనివిదేరా జుర్రుకుని ముక్తిని పొందుడు. భూలోకమున ఈ సుధలు సులభముగా లభించును. స్వర్గమునందు ఇంద్రాది దేవతలు శ్రీహరి గుణగణములను ప్రస్తుతించుచుందురు. శ్రీ మహావిష్ణువునకును దేవతలకును నిలయమైన పరమ పవిత్రమగు నైమిశారణ్యమునందు ఒకానొకప్పుడు శౌనకాది మహర్షులు భగవత్ప్రాప్తి కొరకై వెయ్యి సంవత్సరముల జ్ఞానయజ్ఞమును అనుష్ఠించిరి. వారు ఒకనాటి ప్రాతకాలమున అగ్నిహోత్రాది నిత్యకృత్యములను పూర్తి చేసుకుని అనంతరము సూత పౌరాణికుని పూజించిరి. పిదపవారు ఆయనను ఉన్నతాసనము మీద కూర్చుండజేసి సాదరముగా ఇట్లు ప్రశ్నించిరి. ఋషులు ఇట్లు పలికిరి: పుణ్యపురుషుడవైన సూతముని, మీరు సకల ఇతిహాసములను పురాణములను ధర్మశాస్త్రములను అధ్యయనము చేయుటయేగాక వాటిని చక్కగా బోధపరిచి ఉంటిరి. సూతముని, భగవంతుని యొక్క సగుణ నిర్గుణ రూపములను గూర్చి బాగుగా ఎరిగిన వేదవేత్తలలో శ్రేష్ఠులకు వేదవ్యాస మహర్షికిని తదితర మునులకును తెలిసిన విషయములు అన్నీయును నీవును ఎరుగుదువు. నీవు పవిత్ర హృదయుడవు, నిర్మల స్వభావము గలవాడవు కనుక నీవు వారి కృపకు పాత్రుడవైతివి. గురువులు తమ శిష్యులకు మిగుల గోప్యములైన విషయములను కూడా తెలుపుచుందురు గదా. ఆయుష్మంతుడా, సకల శాస్త్రముల యందును పురాణముల యందును గురుజనుల ఉపదేశముల యందును నిశ్చయింపబడి కలియుగమునందలి వారికి శుభప్రదమైన సాధనమును గూర్చి దయతో మాకు తెలుపము. మహాముని, నీవు సత్పురుషులలో శిరోమణివి. కలియుగమునందలి వ్యక్తులు తరచుగా అల్పాయుష్కులై ఉందురు. సాధన చేయుటలో వారికి అభిరుచి గాని ప్రవృత్తి గాని ఉండవు. వారు సోమరులు, మందభాగ్యులు, సరియగు అవగాహనయు లేనివారు. అంతేగాక వారు పలు విధములకు విఘ్నములకును బాధలకును గురియగుచుందురు. సాధుపురుష సూతముని, శాస్త్రములు పెక్కుగలవు. వాటిలో అనేకములకు కర్మలను వాటి సాధనములను వర్ణించబడినవి. వాటిలో వినదగినవి పలు విషయములు గలవు. నీవు నీ బుద్ధి కౌశలము ద్వారా వాటిలోని సారమును గ్రహించి మాకు వివరింప ప్రార్థన. తత్ప్రభావమున మా అంతఃకరణములలో ఆధ్యాత్మిక శాంతి నెలకొనును. తద్వారా పరమానందము కలుగును. ఈ విషయమును నీ నుండి తెలుసుకొనుటకై మిగుల కుతూహలముతో ఉన్నాము. సూత మహోదయ, నీకు మేలుగుగాక. యదువంశ శిరోమణియగు కృష్ణ భగవానుడు ఏ పదార్థము కొరకై వసుదేవుని వలన దేవకియందు అవతరించెనో నీవు ఎరుగుదువు. మహాత్మా, ఆ విషయమును వినుటకై మేము మిగుల తహతహ పడుచున్నాము.
దయతో మాకు విపులీకరించము. ఆ పరమాత్మ ప్రాణుల క్షేమమునకై వారి అభివృద్ధికై అవతరించుచుండును కదా. ఈ జీవులు జన్మ మృత్యు రూపమైన ఘోర సంసార చక్రమునందు చిక్కుబడి విలవలలాడుచున్నారు. కళ్యాణప్రదమైన భగవన్నామమును ఏ రీతిగానైనను ఏ స్థితిలోనైనను ఉచ్చరించినచో వెనువెంటనే వారి భయములు అన్నయూ తొలగిపోవును. ఏలయన భయము కూడా భగవంతునకు భీతిల్లుచుండును కదా. మహాత్మా, విరక్తులను పరమశాంతులను అయిన మునులు నిరంతరము భగవంతుని పాదపద్మములను ఆశ్రయించుకుని ఉందురు. కనుక ఆ మహాపురుషుల సాంగత్యము చేతనే సకల జనులను వెంటనే పునీతులగుచుందురు. గంగాజలము మాత్రము పెక్కు దినముల వరకు సేవించిన వారిని పవిత్రులుగా చేయుచుండును. పుణ్యాత్ములైన భక్తులు ఆ భగవంతుని లీలలను అనవరతము గానము చేయుచునే ఉందురు. కలియుగ దోషములను రూపుమాపునట్టి ఆ పరమపురుషుని పవిత్ర యశోవైభవములను ఆత్మశుద్ధిని కోరుకొనుచుండునట్టి మానవుడు ఎవడు వినకుండును? అంటే పరమాత్మని యొక్క లీలలను గానము శ్రవణము చేసినంత మాత్రముననే మానవునకు అంతఃకరణ శుద్ధి ఏర్పడును. భగవంతుడు పెక్కు లీలావతారములను ధరించుచుండును. narada ది మహాత్ములు మిగుల ఉదారములైన ఆ భగవల్లీలలను అన్నింటినీ భక్తి శ్రద్ధలతో గానము చేసి ఉండిరి. శ్రద్ధాళువులమైన మాకు వాటిని దయతో వివరింపము. మహాత్మా సూతముని, సర్వసమర్థుడైన ఆ పరమాత్మ తన యోగమాయ ద్వారా తన లీలలను స్వచ్ఛందముగా జరుపుచుండును. ఇప్పుడు మంగళమయములైన శ్రీహరి అవతార కథలను వివరింపము. లోక విఖ్యాతములైన ఆ భగవంతుని లీలలను ఎంతగా వినినను మాకు తనివి తీరకుండును. ఏలయన రసజ్ఞులైన శ్రోతలు భగవల్లీలా వృత్తాంతముల యందలి ప్రతి పదమును ఆస్వాదించుచునే ఉందురు. కపట నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఐశ్వర్యమయములైన తన స్వరూపములను దాచి బలరామునితో కూడి వివిధ లీలలను నెరపెను. లోకాతీతములైన ఆ దివ్య లీలలను మనుష్యమాత్రుడెవ్వడునూ నిర్వహింపజాలడు. ఆ శ్రీహరి గాథలను వినుటకు మేము మిగుల ఉత్కంఠతతో ఉన్నాము. కలియుగము ప్రవేశించిన విషయమును ఎరిగి మేము ఈ వైష్ణవ క్షేత్రమునందు వెయ్యి సంవత్సరముల దీర్ఘకాలము సాగునట్టి సత్రయాగము నిర్వహించు సంకల్పముతో చేరి ఉన్నాము. ఆ వృత్తాంతములను వినుటకే నీ కడకు వచ్చితిమి. ఈ కలియుగమునందు ప్రాణుల పవిత్రత శక్తులు క్షీణించును.
సముద్రమును దాటగోరడి వానికి కర్ణధారి వలె దుస్తరమైన ఈ సంసార సాగరము నుండి బయటపడుటకు మా అదృష్టవశమున మాకు నీవు లభించితివి. మాపై గల అనుగ్రహముతో బ్రహ్మదేవుడు మాకు నిన్ను చూపెను. ధర్మరక్షకుడు, బ్రాహ్మణ భక్తుడు, యోగేశ్వరుడు అయిన శ్రీకృష్ణ భగవానుడు తన పరంధామమును చేరినంతనే ధర్మము ఎవరిని శరణజొచ్చెనో దయతో తెలుపుము. శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు మొదటి అధ్యాయము సంపూర్ణము.